అండి, ఏ చీరకైనా కుచ్చులు ఉంటేనే అందం కదండి. కొన్ని చీరలకి ఇలా ఇస్తారు. దీన్ని కట్ చేసేసేయాలండి. మిగతా పీసులుగా ఉంటుంది కదా, దాన్ని మనము కుచ్చుల్లాగా వేసుకోవాలండి. బార్డర్కి బార్డర్ తగ్గట్టుగా వచ్చేటట్టుగా వేసుకోవాలి. మిగతా చీరకంతా ఒక రకంగా వేసుకోవాలండి. బార్డరు బార్డర్కే వేసుకోవాలండి. చూడండి, రెడ్లో రెడ్ వచ్చినాయి రెండు, మళ్ళీ ఈ పక్క రెడ్కి రెండు వచ్చినాయి. మిగతా అంతా గ్రీన్కి గ్రీన్గానే వేసుకోవాలండి. రెడ్ది గ్రీన్ రెండు కలిపి వేస్తే బాగుండదు. ఇక్కడ ఆల్రెడీ కొన్ని వేస్తున్నాను కదా, ఇట్లాగా తీసుకోవాలండి, సపరేట్ చేసుకోవాలా. ఇంచుకు ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. దీన్ని బాగా దువ్వుకోవాలండి. మనం జడ ఎలా దువ్వుతామో అట్లాగే చిక్కు లేకుండా వీటికి చిక్కు ఉంటుంది, ఆ చిక్కుని అట్లాగా తీసేసేయాలండి. తీసేసి రెండు వేళ్లతో మనం ముడి వేయాలండి. మామూలుగా ముడి వేస్తాం కదా మనము దారాలు, అట్లాగా ముడి వేసుకోవాలండి. ఇట్లాగా ఇంచి ఇంచుకి ఒక్కొక్కటి వేసుకుంటూ పోవాలండి. చిక్కు తీసేసుకుంటూ పోవాలా. ఒకేసారి చిక్కు తీసి పెట్టినా కూడా మళ్ళీ మళ్ళీ చిక్కు పడిపోతుందండి. మనం ఇంచి ఇంచి చిక్కు తీసుకుంటూ పోయినామంటే మనకు నీట్గా వస్తుందండి. చూసారా, మళ్ళీ అలాగా దువ్వెనతో తీసుకోవాలా. ఒక పోగు ఇటు అటు అయినా కూడా మనకు కొంచెము చిక్కులాగా పడిపోతుంది. అందువల్ల దేనికి అదే మనము తీసుకుంటూ పోవాలండి చిక్కు. చీర మొత్తం వేసేసుకోవాలండి. మనము పొడవు తగ్గించుకోవాలి అనుకుంటే ముడి తర్వాత ఒక ఇంచి పెట్టుకోవచ్చు. ఇది త్రీ ఇంచెస్ దాకా ఉందండి. నేను ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత టూ ఇంచెస్ పెట్టేసి మిగతాది కట్ చేసేస్తానండి. ఈక్వల్గా ఉండాలి, చూసేదానికి కూడా అందంగా కనపడాలి కదండి చీర. అట్లాగా మొత్తము వేసేసుకోవాలండి. చూసారా, వీటికి చిక్కు దండిగా ఉంటుందండి. దాన్ని నిదానంగా తీసుకోవాలి. ఎక్కువ గట్టిగా లాగినామంటే దారాలు కట్ అయిపోతాయి. పలచగా ఉంటుంది కదా దారము, సన్నగా ఉంటుంది. అందువల్ల తొందరగా కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనము నిదానంగా వేసుకోవాలండి. ఇలాగే చీర మొత్తం వేసుకోవాలండి. ఓకే అండి, బాయ్.